కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే నిర్మించాలి.
కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే నిర్మించాలి.
కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే నిర్మించాలి.
నిర్మించాలి.
కలెక్టరేట్ కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ మార్కెట్ యార్డ్లోనే
నిర్మించాలి. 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 bhimavaram 20 మార్కెట్ యార్డ్లో ఉన్న 20 ఎకరాల్లోనే కలెక్టరేట్ నిర్మించాలి. అంతే సార్.
నా పేరు జవా సత్యబాబు అండి. bhimavaram బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు రిలే నిరాహార దీక్ష స్టార్ట్ చేసామండి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మా bhimavaram నియోజకవర్గ ప్రజల తరపున 20 ఎకరాలు ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లోని కలెక్టరేట్ నిర్మించాలని చెప్పేసి గత ప్రభుత్వం జీవో నెంబరు 124 ప్రకారం టెండర్లు పిలవడం కూడా జరిగిందండి. అప్పుడు ఎన్నికల ప్రక్రియ ఉండటం వల్ల ఆ టెండర్లు కొంచెం క్లోజ్ అయ్యి అది ఆగడం జరిగిందండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మా పక్క కాన్స్టిట్యున్సీ నుంచి రఘురామకృష్ణరాజు గారు భీమవరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని తీసుకెళ్ళిపోవాలని ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు సార్. అందుచేత మేము ఈ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మా bhimavaram ప్రజల తరపున కలెక్టరేట్ ఉండడం ఏంటన్న ఉద్దేశం ఏంటంటే, bhimavaram ఈవేళ అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందింది. ఆయన మాట్లాడితే చాలు భీమవరంలో స్థలాలు లేవు, స్థలాలు రేట్లు ఎక్కువ, కలెక్టరేట్ కట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటున్నారు ఆయన. మా భీమవరంలో ఉన్న డబ్బు మా bhimavaram నియోజకవర్గానికి వచ్చే ట్యాక్సుల రూపంలో వచ్చే డబ్బుని ఒక నెల గవర్నమెంట్ పంపించుకోకుండా ఉంటే ఆ డబ్బుతోటి కలెక్టరేట్లు మార్కెట్ యార్డ్లోని కలెక్టరేట్ కట్టడమే కాకుండా కలెక్టరేట్ మీద ఎలిఫెంట్ నిర్మించడానికి కూడా సరిపోయేంత డబ్బు మా bhimavaram నియోజకవర్గంలో ఉందని ఆయనకి నేను తెలియజేయడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మాట్లాడితే చాలు bhimavaram బార్డర్లో ఉన్నటువంటి పెదమేరం ఆర్చుంటే మేము అటు నుంచి వచ్చే ప్రజలకి bhimavaram తల్లి స్వాగతం పలుకుతుంది. అటువంటి స్వాగతం పలికే బోర్డు మీద bhimavaram తల్లి స్వాగతం పలుకుతుంటే ఆ బోర్డు ఎదురుగా నిలబడి ఈ బెడ్డెట్టు కొడితే ఈ bhimavaram ఎక్కడుంది, ఈ సింపేస్తే ఏమవుతుంది అని మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆ bhimavaram తల్లి అంటే ఓ తల్లి మీద బెడ్డెత్తే ఎలా ఉంటుందో bhimavaram ప్రజలు ముందు ముందు ఆయన చూపిస్తారని, అదే తల్లి మీద చీర చింపితే bhimavaram ప్రజలు ఎలా బుద్ధి చెప్తారనేది ఆయనకి ముందు ముందు కనపడుతుందని చెప్పేసి ఇటువంటి ప్రగల్భాలు పలకుండా ఉంటే మంచిదని చెప్పేసి, అలాగే 3.5 ఎకరాలు పోరంబోకు స్థలాన్ని తీసుకొచ్చి P4 విధానాన్ని అమలు చేసి కలెక్టరేట్ కడతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇటువంటి దుష్ట ప్రచారాలకి కలెక్టరేట్ వెళ్ళడం అనేది అసాధ్యం అది. కానీ అటువంటి అసాధ్యమనే దాన్ని ఆయన సాధ్యం చేసుకోవాలని పక్క నియోజకవర్గంతో మాకు లంకెలు పెట్టి ఆయన విధ్వంసకాన్ని సృష్టించడానికి కూడా సిద్ధపడే పరిస్థితికి వచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తూ, ఇటువంటి దానికి తావు లేకుండా భీమవరం మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ నిర్మించాలని, కలెక్టరేట్ నిర్మించే వరకు కూడా మేము ఈ నిరాహార దీక్షలు అవసరమైతే కనుక ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికైనా సిద్ధమే అని చెప్పేసి, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే బతుకుతున్నాం, ఇక్కడే సస్తాం. మా భీమవరం కోసం, మా భీమవరంలో కలెక్టరేట్ కోసం మా భీమవరం ప్రజలు ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. భీమవరం అంటేనే దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచంలో కూడా భీమవరాన్ని గొప్పగా చెప్పుకునే ఈ భీమవరాన్ని మరి అతను వచ్చి ఎందుకు ఇలా చిచ్చు పెడుతున్నాడు అనేది భీమవరం ప్రజలకే కాదు, జిల్లా స్థాయి ప్రజలే కాదు, రాష్ట్ర స్థాయి ప్రజలే కాదు, దేశ స్థాయిలో కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ రఘురామ కృష్ణరాజు గారని. ఇటువంటి పగర్భాలు మానుకొని విరమించుకుంటే మంచిదని చెప్పేసి ఆయన మా భీమవరం ప్రజల తరఫున హెచ్చరించడం జరుగుతుంది.
ఈ నిరాహార దీక్ష చేయడానికి కారణం భీమవరం నియోజకవర్గంలో నా పేరు రాట్నాల శ్రీనివాసరావు అండి. నేను భీమవరం పౌరుడిగా నేను ఇక్కడ మార్కెట్ యార్డ్లో గత ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక 124 జీవో రిలీజ్ చేసింది. ఆ 124 జీవోలో 20 ఎకరాల మార్కెట్ యార్డ్లో కలెక్టరేట్ భీమవరంలో కలెక్టర్ ఆఫీస్ లేదని చెప్పి భీమవరం కలెక్టరేట్ని నిర్మించడానికి 20 ఎకరాల్లో గ్రాంట్ ఇచ్చింది. దానికి 100 కోట్లు కూడా శాంక్షన్ చేసింది. కానీ ఈ లోపల గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎలక్షన్ వచ్చిన కారణంగా కూటమి ప్రభుత్వం వచ్చింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేసిన దానికి మా ఎమ్మెల్యే గారైన పులపర్తి రామాంజనేయులు గారు అఖండ మెజార్టీతో గెలుపొందారు. ఈ గెలుపొందిన తర్వాత మేము కలెక్టరేట్ భీమవరంలోని కలెక్టరేట్ ప్రస్తుతానికి అద్దె ప్రాతిపదికగా ప్రకృతి ఆశ్రమంలో ఉంటుంది. ఆ ప్రకృతి ఆశ్రమంలో ఉన్న దానికి పక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో ఖాళీ ప్రదేశాల్లో ఏదన్నా ఆగస్టు 15 జరగాలన్నా, జనవరి 26 రిపబ్లిక్ డే జరగాలన్నా, పోలీస్ కవాతు జరగాలన్నా, సగడాలు తిరగాలన్నా చాలా ఇప్పటికే దాని ఒక 10 ఎకరాలు ఉంటేనే చాలా ఇబ్బందిగా ఉంది. అల్లాడిది భీమవరం మార్కెట్ యార్డ్లో ఉన్న 20 ఎకరాలను వదిలేసి పక్క నియోజకవర్గం అయిన ఎమ్మెల్యే గారు అయిన రఘురామకృష్ణరాజు గారు మా నియోజకవర్గంలో ఉండి గ్రామ పంచాయతీలో ఉన్న ఆ 3 ఎకరాల పోరంబోకు ఇరిగేషన్ పోరంబోకులో ఒక 5 స్టేర్లు 6 స్టేర్లు కట్టేసి మొత్తం ఆఫీసులన్నీ అక్కడే పెడతానని ప్రజలకి లేనిపోని అలజడి సృష్టించి ఎక్కడికి మా భీమవరంలో మార్కెట్ యార్డ్లో ఎటువంటి పరిస్థితిలోనే కలెక్టరేట్ కుదరదని ఇక్కడికి వచ్చి మా ఎమ్మెల్యే గారిని అయిన అంజిబాబు గారిని కూడా వంతులకి అప్రోచ్ రోడ్ లేని నాయకులు కూడా నా దగ్గర మాట్లాడేస్తున్నారని చెప్పి మా అంజిబాబు గారిని విమర్శిస్తూ, మా నాయకుల్ని విమర్శిస్తూ చాలా అధ్వానంగా మాట్లాడుతున్నారని, ఇక్కడే భీమవరంలోనే మార్కెట్ యార్డ్లోనే కలెక్టర్ ఆఫీసు ఉంటుందని ఎవరైనా స్పష్టత ఇవ్వట్లేదని, కానీ ఏ నాయకుడు కూడా భీమవరంలో వచ్చి ఏ నాయకుడు కూడా రఘురామకృష్ణరాజు గారిని అడిగారా, ఇక్కడ మీకు ఉండి మాకు భీమవరంలో మా చేత కావట్లేదండి, మీ భీమవరంలో మీరు ఉండి నియోజకవర్గానికి తీసుకెళ్ళిపోండి అని ఏ నాయకుడైనా అడిగితే మాకు పబ్లిక్గా వచ్చి పలానా నాయకుడు అడిగాడని ప్రెస్ మీట్ పెట్టి రఘురామకృష్ణరాజు గారు చెప్పవలసిందే విషయం ఉందని, కానీ దీని మీద ఎటువంటి స్పష్టత లేకుండా ప్రజల్లో నియోజకవర్గాల్లో గందరగోళం సృష్టిస్తున్నారు. అటు నర్సాపురం నియోజకవర్గం నుంచి బొమ్మ నాయకర్ గారు వచ్చి ఆయన ఒక 500 కార్లు వేసుకొచ్చి ఆయన సెక్రటేరియట్కి వెళ్ళిపోయి ఆయన మాకు నర్సాపురం నియోజకవర్గంలో కలెక్టరేట్ ఆఫీస్ కావాలన్నారు. కానీ 7 నియోజకవర్గాల్లో మధ్యలో ఉన్న ఆ నియోజకవర్గం భీమవరం నియోజకవర్గం. ఇటు ఉండి కానీ, అటు పాలకొల్లు కానీ, అటు నర్సాపురం కానీ, ఇటు అత్తిలి కానీ, ఇటు తాడేపల్లిగూడెం కానీ మధ్యలో ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో అన్ని సదుపాయాలు ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మన మార్కెట్ యార్డ్లోనే ఈ 20 ఎకరాల్లోనే కాకుండా పక్కన రైతులు ఇంకా 10 ఎకరాలు 20 ఎకరాలు కావాలంటే ఇచ్చి రైతులు ఉన్నారు. ఈ రైతులందరూ కూడ తీసుకుని మన మార్కెట్ యార్డ్లోనే నిర్మించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.